Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో మరి ఈరోజు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కర్కాటక రాశి వాళ్ళు శ్రీ లక్ష్మీ మాత ధ్యానం చేయండి. వృశ్చిక రాశి వాళ్ళు శ్రీ లక్ష్మీ స్మరణ చాలా మంగళదాయకం. ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు శ్రీ లక్ష్మీ స్మరించడం అనేది, శ్రీలక్ష్మీ స్మరణ అనేది మంగళదాయకము. మీనరాశి వాళ్ళు నవగ్రహాలను ధ్యానించడం చాలా శ్రేష్టం, ఓకేనా? మీనరాశి వాళ్ళు నవగ్రహాలను ధ్యానించడం అనేది చాలా శ్రేష్టం. ఈ రోజు నుంచి శనివారం వరకు కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఇది చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో మనం ఈరోజు వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాం, ఒక జనరల్ లవ్ రీడింగే. సో నేను చెప్పినట్టుగా ప్రతిరోజు కూడా ఏదైనా ఒక రెండు రాశులకు సంబంధించి చెప్తుంటానని చెప్పాను కదా, ఓకేనా? సో ఇంకోటి, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? 100% reunion manifestation remedies work out అవుతాయి. ఎవరికైనా సరే వ్యాపారంలో, వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా, ఉద్యోగం రావట్లేదు ఎంత ప్రయత్నం చేసినా, వ్యాపారంలో అభివృద్ధి అనేది లేదు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహం అనేది జరగట్లేదు, ఓకేనా? సో ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా ఏదైనా పరిష్కారాలు కావాలంటే please reach me at 8522982420, 8522982420కు నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, సరేనా? ఓకే, సారీ అండి. సో ఎవరో అడిగారు నాకు నిన్న కామెంట్లు పెట్టారు మళ్ళీ మేనిఫెస్టేషన్ అంటే ఏంటని. సో మేనిఫెస్టేషన్ అనేది ఒక న్యూరో సైన్స్, ఒక బ్రెయిన్కి సంబంధించింది, ఒక సైంటిఫిక్ మెథడ్ ఇది. సో మేనిఫెస్టేషన్ ప్రాపర్గా ఎలా చేయాలి, what is manifestation అనేది ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. ఏ విధంగా మేనిఫెస్టేషన్ చేస్తే వర్కౌట్ అవుతుంది, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఏంటి, అసలు subconscious mind, conscious mind, anatomy mind అంటే ఏంటి అనేది మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నేను మీకు చెప్తాను, సరేనా? ఓకే, సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? సో మీరు ఏదైతే కనెక్షన్లో ఉన్నారో, ఇది వెరీ వెరీ స్పెషల్ రీడింగ్. ఏదైతే కనెక్షన్లో ఉన్నారో మరి ఈ కనెక్షన్ అనేది మీకు సరైందా కాదా, ఓకేనా? మీరు ఉన్న కనెక్షన్ ఏదైతే ఉన్నారో ఈ కనెక్షన్లో ఉండొచ్చా లేదా, అసలు ఈ లవ్ కనెక్షన్ మీకు కరెక్టేనా కాదా, మనం ఈరోజు వీడియోలో చూద్దాం. అంటే ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్ మీకు సరైందా లేదా, wait చెయ్యాలా, మేము move on అవ్వాలా, అంటే అసలు ఈ కనెక్షన్ మంచిదా కాదా మీకు అనేది ఈ క్వశ్చన్. ఇక్కడ ఎందుకు ఈ క్వశ్చన్ వచ్చిందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటారు, ఆల్రెడీ ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫేర్లో ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయి ఉంటారు. వీళ్ళు తెలుసో తెలియకో వాళ్ళు మాయలో పడతారు. పడ్డాక వీళ్ళు వాళ్ళ నుంచి విడిపోలేరు. వాళ్ళకు కూడా వీళ్ళ మీద అటాచ్మెంట్ ఏర్పడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే అర్థం కాదన్నమాట ఈ వ్యక్తి అసలు ఏం కోరుకుంటున్నారు అనేది. సో వైఫ్ కానీ హస్బెండ్ కానీ వదలట్లేదు, సో మిమ్మల్ని వదలట్లేదు. ఏంటంటే ఈ కనెక్షన్ మంచిదా చెడ్డదా, నేను ఈ కనెక్షన్లో ఉండొచ్చా లేదా, విడిపోవాలా, ఎందుకు నేను ఇటువంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నాను అనేది అర్థం కాదనమాట. అంటే నీకేంటి, నీకు మంచి లైఫ్ ఉంది, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వెందుకు ఇట్లాంటి వ్యక్తితో సంబంధం పెట్టుకున్నావు అని చాలామంది చెప్తుంటారు. మీకు నిజంగానే డౌట్ వస్తుందన్నమాట, నేను అసలు నిజంగానే టైం వేస్ట్ చేస్తున్నానా ఈ వ్యక్తిని నమ్మి అనేది మీ డౌట్ అన్నమాట. ఇంకొంతమందికి ఎలా అంటే మీరు ఏ వ్యక్తితో అయితే కనెక్షన్లో ఉన్నారో ఆ వ్యక్తి అబ్యూజివ్ అవ్వచ్చు, డ్రగ్ అడిక్టెడ్ అవ్వచ్చు, ఆల్కహాలిక్ పర్సన్ కావచ్చు, లేదంటే అడిక్షన్స్ ఉండవచ్చు, డ్రింకింగ్, స్మోకింగ్, వేరే అమ్మాయిలతో ఫ్లర్ట్ చేయడం, లేదంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, లేదంటే మీతోనే కొంచెం చెడ్డగా బిహేవ్ చేయడం, మిమ్మల్ని కొట్టడం, తిట్టడము, లేదంటే అబ్యూజివ్ చేయడం, లేదంటే ఎంతసేపు సెక్సువల్ డిజైర్స్ కానీ మీ మీద లవ్ లేకపోవడము కానీ, మీరేంటంటే వాళ్ళను జెన్యున్గా ప్రేమించడం, వాళ్ళతో మీకు అటాచ్మెంట్ ఉంది, లవ్ ఉంది, ఇవన్నీ ఆలోచించి ఈ వ్యక్తితో ఉండడం నేను కరెక్టా కాదా అనేది మీ క్వశ్చన్. ఇలాంటి కనెక్షన్ సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక ఈ రీడింగ్ మీకోసమైనా అర్థం చేసుకోండి, ఓకేనా? సో సరే, మన ఏంజిల్ కార్డ్స్తో క్లారిఫై చేద్దాం ఇప్పుడు. వెయిట్. సరే, ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం. ఇక్కడ ఏంటంటే సారీ, ఈ కనెక్షన్ మంచిది కాదు. కావాలంటే ఇక్కడ ఏంటంటే మీ ఏంజిల్స్ని అడగండి. మీరు ఇంకా కావాలనుకుంటే ఇక్కడ అసలు ఈ కనెక్షన్ అనేది అంటే మీకు ఇంకా రాబోయే కొద్ది రోజుల్లోనే, రాబోయే కొద్ది వారాల్లోనే మీకు తప్పకుండా మీకు ఆన్సర్ అనేది లభిస్తుంది. ఈ కనెక్షన్ మీకైతే మంచిది కాదు. కావాలంటే మీరు కొన్ని రోజులు wait చేయండి, లేదంటే ఏంజిల్స్ని అడగండి. మీకు రాబోయే కొద్ది వారాల్లోనే, కొద్ది రోజుల్లోనే ఈ కనెక్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? సో ఎప్పటికైనా మంచిది కాదు ఈ కనెక్షన్. మీ లైఫ్ని, మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు. మీకు ఇంకా ఆన్సర్స్ కావాలంటే మీరు డివైన్ని నమ్మండి, డివైన్ని ట్రస్ట్ చేయండి. మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే మెడిటేషన్లో కూర్చోండి. తప్పకుండా డివైన్ అయితే ట్రస్ట్ చేయండి. మీకు తప్పకుండా మీ ఇష్టదైవాన్ని వేడుకోండి, మీకు తప్పకుండా సమాధానం లభిస్తాయి. మీరు ఏంజిల్స్ని అడగండి, అసలు ఎందుకు ఇటువంటి పరిస్థితుల్లో నేను ఇరుక్కున్నాను, ఓకేనా? సో ఏంటి అనేది, నేను ఎందుకు ఇట్లాంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నాను, నేను సంబంధం పెట్టుకున్నాను. సో ఆన్సర్ వచ్చేసి మీకు తప్పకుండా మీకు ఆన్సర్ అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుంది మీకు. ఓకేనా? సో ఇది మంచి కనెక్షన్ కాదండి, ఎప్పటికీ దీనికి క్లోజర్ ఎండింగ్ లేదు, సొసైటీ గుర్తింపు అనేది రాదు. మీరు ఈ వ్యక్తి గురించి ఆలోచించి టైం వేస్ట్ చేస్తున్నారు డెఫినెట్గా. సో ఎప్పుడైతే మీరు ఈ కనెక్షన్ నుంచి మీరు బయటపడతారో తప్పకుండా ఒక బెటర్ సిచ్యువేషన్ వస్తుంది. There is something better, ఓకేనా అనేది ఏంజిల్స్ చెప్తున్నాయి ఇక్కడ. తర్వాత టారో కార్డ్స్తో క్లారిఫై చేద్దాం, ఓకేనా? Magician, the Emperor and Wheel of Fortune. చూడండి, ఈ వ్యక్తి మీ గురించి అయితే ఆలోచిస్తున్నాడు డెఫినెట్గా. ఈ వ్యక్తి మీకు జస్టిస్ చేయాలను, సారీ అండి, వెరీ సారీ. సో ఈ వ్యక్తి మీకు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడము, మీకు జస్టిస్ చేయాలన్నా చేయలేడు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఎలా ఉన్నారంటే ఇంకో ఎంపరర్ లెవెల్లో ఉన్నారు. వీళ్ళు ఒక మంచి పదవిలో, ఒక మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు, ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు, అందరినీ కమాండింగ్ చేసే పొజిషన్లో ఉన్నారు. ఇటువంటి వ్యక్తి ఏంటంటే మీ పట్ల వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి మీకు న్యాయం చేద్దామని కోరిక ఉన్నా కూడా చేయలేరు. వాళ్ళు ఇంతవరకు ఏదైతే సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నారో అది మొత్తం పాడైపోతుంది. అంటే వాళ్ళకు సొసైటీలో ఉన్న నేము ఫేమ్ అంతా పోతుందనే ఒక భయం అయితే ఉంది. సో ఒకవేళ ఈ వ్యక్తి కనుక ఇట్లా ఏమీ లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు అనుకుంటే కూడా వాళ్ళతో వాళ్ళ ఫ్యామిలీ సంబంధాలు అన్నీ తెగిపోయాయి, లేదంటే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ అబండెన్స్ ఉన్నాయో లేదో, ప్రాపర్టీస్ ఉన్నాయో అవి వాళ్ళకి దక్కకుండా పోతాయి. అందుకే వాళ్ళు ఎప్పటికీ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వరు. డెఫినెట్గా వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వరు. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే మీ పార్ట్నర్ ఎలా ఉన్నారంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. డెఫినెట్గా మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు, మిమ్మల్ని డామినేట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఎలా కావాలంటే మీకు కనెక్షన్లో అలా వాడుకుంటున్నారు మిమ్మల్ని. మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్ అయి ఉండవచ్చు, మిమ్మల్ని ఒక విధంగా చెప్పాలంటే వాడుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు డెఫినెట్గా మిమ్మల్ని అయితే వాడుకుంటున్నారనే చెప్పాలి. వాళ్ళ స్వార్థానికి మిమ్మల్ని వాడుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సినట్లుగా మిమ్మల్ని ఆడిస్తున్నారు అనేది అయితే డెఫినెట్గా కనబడుతుంది ఇది. సో అర్థమైంది అనుకుంటా ఈరోజు ఎనర్జీస్ వచ్చేసి. సో మరి ఈ రీడింగ్ ఎవరిదో మీకు మీరే చూసుకోండి, ఇది ఎవరికి ఎంతవరకు కనెక్ట్ అవుతుందో అది మీరే చూసుకోండి, సరేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.